Hi friends, welcome to VR's The Ultimate Channel. నేను మీ విశాలిరామ్. శ్రీ గోదా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో బ్రహ్మోత్సవాల సందర్భంగా మూడవ రోజు సాయంత్రం స్వామివారికి పుష్పయాగం జరుగుతుందండి.
చక్కగా స్వామివారి దర్శనం చేసుకుంటాం. ఆయన మనం చేసిన సమస్త తప్పులని కూడా క్షమించి మనల్ని అనుగ్రహిస్తాడు అని మనకి శాస్త్రం చెప్తూ ఉందన్నమాట.
ఈ పుష్పయాగంలో స్వామివారిని 12 రకాల పువ్వులతో పూజ చేస్తారండి.
అందుకోసమే ఎక్కడైనా శ్రీ పుష్పయాగం జరిగేటప్పుడు మనం కనీసం ఏమీ తేలేకపోయినా ఆ జరిగే కార్యక్రమంలో పాల్గొనాలి.
అలాగే స్వామివారికి 12 రకాల ప్రసాదాలని నైవేద్యంగా పెడతారు.
స్వామి దగ్గర పుష్పాభిషేకాన్ని మనం దర్శనం చేసుకోవాలి. ఆ పుష్పాభిషేకం స్వామివారి మీద పడ్డప్పుడు చక్కగా అదంతా ఎంతో కన్నుల వైభోగంగా ఉంటుంది మనకి. మనం తిరుపతి, మన గురువుగారు చెప్పారు, తిరుపతి వెళ్తే మాత్రం మనం ఎంతో వెలుగుగా అంటే మన తిరుపతి వెళ్ళాం కాబట్టి ఎప్పుడెప్పుడు ఆ స్వామివారిని చూస్తామా, ఎప్పుడెప్పుడు కళ్యాణం దర్శనం చేసుకుంటామా అని ఆకాశేపే. కానీ మరి ఆయన మనందరి కోసం అన్ని రోజులు శనివారం వస్తుందంటే ఎన్ని దండలు ఎన్ని బరువు మాలమైన వేయించుకుంటారు. ఎవరి కోసము? ఆ ఈసం చేసుకున్న అలంకారాన్ని చూసి మనం సంతోషిస్తాం, ఆయనకేం సంతోషం రాదు కదా. ఆయన అలంకారం బాగుందని, ఆహా పలానా నారాయణపురం వెంకటేశ్వర గుడిలో అలంకారం చాలా బాగుంది, స్వామి ఎంతో అందంగా ఉన్నారని ఎవరు సంతోషపడతారు? మన సంతోషం కోసం. ఇప్పుడు చూడండి ఎన్ని పూలు అలంకారం, ఆయన మొహం తప్ప ఇంకేమైనా కనపడుతుందా అందులో? అంటే పువ్వులన్నీ శ్రీపుష్పయాగం కాబట్టి పువ్వులతో చక్కగా స్వామివారి మాల అలంకారం చేసుకున్నారు. ఎవరి కోసం చేసుకున్నారు ఆయన? ఆ అలంకారం చూస్తే ఎవరికి ఆనందం కలుగుతుంది? ఎవరి కోసము? పుష్పయాగం అయితే స్వామి మాకు చిన్న దండవండి, మాకు చిన్న దండవండి, మా స్వామివారి దండివ్వండి దండివ్వండి అని అడుగుతారు కదా. ఎందుకు అడుగుతారు? అంతసేపు ఆ పుష్పాలు ఆయన దగ్గర ఉన్నాయి. ఆయన తాకిన పువ్వు మన చేతిలోకి వస్తే అది మన ఎంతో భాగ్యం, అవునా కాదా? మరి అంత అలంకారం చేసుకున్నాడు ఎవరి కోసం చేసుకున్నారు? 12 రకాల ప్రసాదాలు నైవేద్యం పెడతాం. ఇప్పుడు మనం గట్టిగా చక్కెర పొంగల్ తిన్నాం అనుకోండి, గుళ్ళో 10 కప్పులో కొంచెం పెట్టారనుకోండి, ఈ సొమ్మేం పోయింది, ఇంకో గట్టి పెడితే ఏమైపోయింది అని అనుకుంటాం. నిజంగా 4 కప్పులు అని పెట్టారనుకోండి, మూడో కప్పు తింటాం, 4 కప్పు తినగలం మనం? బాబాయ్ చాలండి, గట్టిగా 2 కప్పులు తిన్నా మనకి ఇప్పుడు షుగర్లు బీపీలు, అవునా? 2 కప్పులు సరిగ్గా తినలేం. చక్కెర పొంగలు పెట్టారంటే ఆశ ఉంది కమ్మ తింటే మళ్ళీ రోగం ఎక్కడ తిరగబెడుతుందో అదొక భయం. కానీ ఏ అక్కడి నుంచి మన లోపలికి వస్తూ ఉంటుంది ఆ పవర్ శక్తి. దాన్ని మనము టీవీ కిందో, ఫ్యాన్ కిందో, ఏసీ కిందో ఏదో రకంగా మనం యూజ్ చేసుకుంటూ ఉంటాం. ఆ కరెంటే లేకపోతే మనం ఉండగలమా? ఉండలేం కదా. కరెంటు లేకపోతే మనం ఎలాగైతే ఉండలేమో, భగవంతుని శక్తి లేకపోతే మనం ఉండలేము. అటువంటి భగవంతుని శక్తి మనకు కావాలి అంటే నిత్యము కూడా మనం ఆలయానికి వెళ్ళి ఆ స్వామివారిని దర్శనం చేసుకుంటూ ఆ శక్తి. ఓం చండాయ నమః, ఓం ప్రచండాయ నమః, ఓం భద్రాయ నమః, ఓం సుభద్రాయ నమః, ఓం జయాయ నమః, ఓం విజయాయ నమః, ఓం ధాత్రే నమః, ఓం విధాత్రే నమః.
ఉంది కదా నీలం కలర్లో, వాటిలో కుముద కుముదాన్ని. ఓం కుముదాయ నమః, ఓం కుముదాక్షాయ నమః, ఓం పుండరీకాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శంకుకర్ణాయ నమః, ఓం సర్పనేత్రాయ నమః, ఓం సుముఖాయ నమః, ఓం సుప్రతిష్ఠితాయ నమః. దాని తర్వాత రెడ్ కలర్ ఉన్నాయి కదా, వాటిలో పూర్ణ పుష్కరాక్ష. ఓం పూర్ణాయ నమః, ఓం పుష్కరాక్ష ఓం పూర్ణాయ నమః, ఓం పుష్కరాక్షాయ నమః, ఓం ఆనందాయ నమః, ఓం నందకాయ నమః, ఓం వీరసేనాయ నమః, ఓం సుషేణాయ నమః, ఓం సంభవాయ నమః, ఓం ప్రభవాయ నమః. నాలుగు కోణాలు ఉండే తులసి దళాల్లో శంఖే కోణే ఓం విష్ణవే నమః ఇది నిరూప్య. అక్కడి నుంచి ఈ నాలుగు కోణాలు ఓం విష్ణవే నమః, ఓం విష్ణవే నమః, ఓం విష్ణవే నమః, ఓం విష్ణవే నమః ఇత్యావాహ్య మండపస్థావాహ దేవతాభ్యం ప్రణామ స్వాగత ప్రతిమా స్థాపన ముద్రా ప్రదర్శ్య. ఓం రాం ఓం ఓం రాం ఓం ఓం యం ఓం ఓం నాం ఓం ఓం యం ఓం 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 నం ఓం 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 నమో గురుధ్వాయ మహోల్కా విరోధ దుర్గా దేవతాస్త్రాయ భటో కిరీట కుండల వనమాల శ్రీవత్స కౌస్తుభ చక్ర శంఖ పద్మ గదా ముద్రాదీశమాలాభ గణముద్రాంత ప్రదర్శే అర్ఘ్యాయుపచారేభ్యర్చయేత్. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, ఔపచారికేణ స్నానం సమర్పయామి. స్నానానంతరం క్రియాలోప ద్రవ్యాలోప శ్రద్ధాలోప ఉపచారలోప ప్రాయశ్చిత్తార్థం ప్రాతరణాధ్యాత్మిక సాయిమారాధనాలోప ప్రాయశ్చిత్తార్థం స్పృష్వా స్పృష్వా లోప ప్రాయశ్చిత్తార్థం సంకల్పిత ద్వాదశారాధనాంగ ప్రథమారాధనం కరిష్యే ఇది సంకల్ప్య. ఓం శ్రీం శ్రీ పరికల్పయామి, పాద్యం పరికల్పయామి, ఆచమనీయం పరికల్పయామి, స్నానం పరికల్పయామి, సర్వార్థం పరికల్ప తస్మిన్ వైకుంఠాత్వం విరజానద్యే నమః. ఓం విరజానద్యే నమః. గచ్చ గచ్చతి విరజానదీం ధ్యాత్వా ఆగతాంతామభ్యర్చ అష్టాక్షర్య సప్తవారమమంత్ర్య పూజాద్రవ్యాన్ ఆత్మానం చ ప్రోక్షయేత్. స్వామికి అక్కడ 8 దళాలు ఉన్నాయి కదా మధ్యలో, ఆ 8 దళాల్లో మొట్టమొదటిగా ఓం అనేటువంటి బీజాక్షరాన్ని తీసుకుని స్వామి యొక్క నాభి స్థానంలో ఆ శక్తిని నిక్షిప్తం చేస్తున్నారు. ఫలం ఓం కేశవాయ నమః, ఫలం భవతు మే పుష్పైర్ నమః. పుష్పం పుష్పవాచన స్వీకృత్య బింబస్య కూర్చేన చతుర్న్యాసక్రమేణ సంస్పృశ్య సంస్థాపయేత్. మొదటి ఆరాధనలో స్వామికి అష్టోత్తరం పూజ కేశవాది ద్వాదశ నామాలతో పూజ చేశాము. ధూపమాఘ్రాపయామి, ప్రత్యక్ష దీపం సందర్శయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి. మొదటి ఆరాధనలో భాగంగా స్వామివారికి ఋగ్వేదాన్ని, అలాగే ఒక గానాన్ని, అలాగే ఒక దివ్య ప్రబంధ పారాయణ పాసురాన్ని కూడా మనం విజ్ఞాపన చేస్తామన్నమాట. హే దేవదేవోత్తమ దేవతా సార్వభౌమ శ్రీమతి కోటి బ్రహ్మాండ నాయక వేద వేదాంత వేద్య పురాణ పురుషోత్తమ.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదండి పుష్పయాగం ఎంత బాగా జరిగిందో కదా. ఈ బ్రహ్మోత్సవాల్లో ఈ పుష్పయాగంతోనే ముగుస్తాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.